హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే అటుకులు మిక్చర్ అనమాట. Welcome to my channel Velaga Rajini blogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. చూసారా, అటుకులు మిక్చరు మామూలుగా స్వీట్ షాపులు అమ్మేలాగే ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. చూసేద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలు: వేయించిన శనగపప్పు, పల్లీలు, అటుకులు, కారము, ఒక ఎల్లుల్లిపాయి, కరివేపాకు రెబ్బలు ఒక 4 తీసుకోవాలి, ఉప్పు, ఆయిల్. వెల్లుల్లిపాయలు అయితే రెబ్బలు తీసుకొని ఇలా చిత్త కొట్టుకొని ఉంచుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇవైతే కావాల్సినవి అన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ పెట్టుకొని ఉంచుకున్నా, పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఆయిల్ హీట్ చేసుకున్నా అనమాట. ఈ అటుకులు మామూలు అటుకులేనండి, పల్చటి కాదు, కొంచెం మందంగా ఉంటాయి కదా ఆ అటుకులు అనమాట. పల్చటి అటుకులతోటైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అందరికి తెలుసో లేదో చూసేద్దాం రండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇందులో అయితే వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇవైతే వేయించుకోవాలి. వేయించుకొని కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూసుకొని తీసేసుకోవాలి. మాడిపోకుండా వేయకుండా కాకుండా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకొని వేయించుకోవాలన్నమాట. తొందరగానే అయిపోతాయి, ఏగిపోతాయి. చూసుకొని తీసేసుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత వేయించిన శనగపప్పు అనమాట, పుట్నాలు వేసుకొని వేయించుకోవాలి. అటుకుల మిక్చర్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, ఏం కామెంట్లో నాకు అర్థమే కావట్లేదు. పెట్టే వాళ్ళు ఎవరో తెలుగులో పెట్టండి, నాకు ఇంగ్లీష్ అయితే రాదు. వేరుశనగ గుళ్ళు వేగిపోతున్నాయి, ఇంకా ఒక్క నిమిషం ఉంచుకొని తీసేసుకోవాలి. ఈ అటుకుల మిక్చర్లో ఇది సన్నది కారపూస ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటారు, సేవ్ అంటారు కదా, అదైతే నేను వేసుకోవట్లేదు. వేరుశనగ గుళ్ళు, వేయించిన శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు ఇందులో, జీడిపప్పు అయితే వేయట్లేదు. ఇవి అయిపోయినాయి కాబట్టి తీసేసుకొని ఇప్పుడైతే వేయించిన శనగపప్పు అయితే వేసుకోవాలి. వేయించిన శనగపప్పు కూడా తొందరగా నేగిపోతాయి. ఇలా వేసుకొని ఇలా తీసేసుకోవడమే, ఎక్కువసేపు కూడా ఉంచవసరం లేదు. ఇవి క్రిస్పీగానే ఉంటాయి కాబట్టి ఇలా కొంతసేపు ఒక్క నిమిషం ఇలా వేయించుకొని తీసేసుకోవడమే. ఇవి ఎక్కువసేపు కూడా అవసరం లేదు, మాడిపోతాయి. ఆయిల్ హీట్ అయింది కాబట్టి అలా వేసుకొని అలా తీసేసుకోవడమే వీటిని. ఇవి కూడా అయిపోయింది, తీసేసుకుంటున్నాను నేను.
ఆయిల్ లేకుండా మొత్తం వదిలిపోయిన తర్వాత, ఆయిల్ అంతా దిగిపోయిన తర్వాత అప్పుడు అందులోకి వేసుకోవాలన్నమాట. ఇవి కూడా తీసేసుకొని ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు అయితే వేసుకొని వేయించుకుందాం. వాటిని కూడా వేయించుకోవడం వల్ల స్మెల్ బాగుంటుంది, క్రిస్పీగా అవుతాయి ఎల్లుల్లిపాయ కూడా. అప్పుడు తినేటప్పుడు బాగుండిద్ది అనమాట. ఇవి వారం రోజులైనా కానీ నిలువ ఉంటాయి, ఏమవ్వు, చాలా బాగుంటాయి. స్నాక్స్ లాగా తినొచ్చు, పిల్లలు బాక్సుల్లో పెట్టచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఎల్లుల్లిపాయలు అయితే ఇలా గెరిట్లో ఉంచేసుకొని ఆయిల్లో పెట్టేసాను, ఏగిపోతాయి. ఏగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కరివేపాకు వెంటనే వేగిపోతుంది కాబట్టి ఏగిన తర్వాత అప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ రెండు వేగిన తర్వాత అప్పుడు ఆయిల్ అంతా తీసేసుకొని కొంచెం ఆయిల్ ఉంచుకొని అటుకులు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా అయిపోయినాయి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకుందాము. జాగ్రత్తగా వేసుకోవాలి. ఇది చిటపటాన్ని ఆయిల్ మీద పడుద్ది కాబట్టి ఎడంగా ఉండి వేసుకోవాలి కరివేపాకు. ఇది కూడా అయిపోయింది, తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఆయిల్ అంతా పక్కకు తీసేసుకొని కొంచెం ఆయిల్ ఉంచుకొని అటుకులు వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుంటే అవి ఆయిల్ ఆయిల్గా ఉండి తినేటప్పుడు బాగోదు, తినబుద్ధి కాదు. ఇప్పుడైతే ఆయిల్ అంతా తీసేసుకొని కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులో పసుపు అయితే వేసుకుంటున్నా కలర్ కోసం నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పసుపు వేసుకుంటే పసుపు పచ్చివాసన రాకుండా కలర్ కూడా చూడటానికి చాలా బాగుంటాయి. అందుకనే పసుపు వేసుకుంటున్నాను నేను. ఖాళీ టైంలో ఉన్నప్పుడు ఒక 10 నిమిషాలు అయితే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఎవరైనా సరే ఈజీగా. అటుకులు ఉంటే వేరుశనగ గుళ్ళు, వేయించిన శనగపప్పు ఎటు ఉంటాయి కాబట్టి ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ అటుకులే ఒక 5 నిమిషాలు టైం తీసుకుంటుంది, పప్పులు అవి తొందరగానే అయిపోతాయి. ఇవి అంతే ఇంకా ఫ్రై చేసేసుకోవటం. ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నాం అంటే ఈ కూడా క్రిస్పీగా వచ్చేసేస్తాయి. ఇంక లాస్ట్లో ఉప్పు కారం అవన్నీ వేసుకొని కలుపుకోవడమే.
చాలా అంటే చాలా బాగుంటాయి తింటుంటే. పప్పులు అవి పంట కింద పడతాయి అటుకులు. పిల్లలు కూడా ఈ పప్పులు అవి మంచిదే కదా తింటే హెల్త్కి అటుకులు కానీ. స్నాక్స్ ఎవరైనా తినొచ్చు కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. వేసుకొని డబ్బాలో పోసుకొని ఉంచుకుంటే వారం 10 రోజులైనా కానీ నిల్వ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రీ టైంలోనే చూడండి నా ఛానల్. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ లైక్ వల్ల కొంతమందికి సజెస్ట్ అవుతుంది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. ఇవి అయిపోయినాయి, వేగుతున్నాయి, చాలా వాటికి వేగిపోయినాయి. ఇదే కొంచెం టైం తీసుకుంటుంది అంతే అండి. చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసేసుకోవచ్చు. వందలు వందలు పెట్టి షాపుల్లో కొనుక్కునే బదులు ఇలా తెచ్చుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు కూడా ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీ కూడా అవుతాయి కాబట్టి చేసుకోండి, తొందరగా అయిపోతుంది, మీకు కూడా టైం సేవ్ అవుతుంది. అంతే అండి, అయిపోయినాయి అన్నీ. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను నేను. మొత్తము అటుకులు అయితే పోసేసుకున్నా. ఇప్పుడు వేయించుకున్నాయి అవన్నీ పప్పులన్నీ దీనిలో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేడి మీదే అన్ని కలుపుకుంటే కారం ఉప్పు అన్ని దీనికి పడతాయి అన్నమాట. పట్టి అప్పుడు చల్లారేటప్పటికి అన్ని వీటి ఫ్లేవర్స్ అన్ని పట్టి ఉప్పు కారం అన్ని కరెక్ట్గా పట్టి బాగుంటాయి తినేటప్పుడు కూడా. కారం అయితే ఒక 2 స్పూన్లు దాకా వేసుకున్నాను నేను. మీకు తగ్గట్టు మీరు ఉప్పు కారాలు వేసుకోండి. నేను వేసుకుంది కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ కాల తక్కువ కాలేదు. చూడటానికి అలా ఉంది కానీ చాలా కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా కుదిరినాయి, చాలా బాగున్నాయి కూడా. తింటుంటే ఇంకా తినాలనిపించింది అనమాట, అంత బాగున్నాయి. అంతే అండి, ఇంకా ఇవాళకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, నమస్తే, ఉంటాను. అటుకులు మిక్చర్ ఎలా ఉన్నాయో, ఎలా మీకు నచ్చినాయో లేదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి పప్పులన్నీ వేసుకోవడం వల్ల తినేటప్పుడు ఆ పప్పులన్నీ తగులుతా, ఎల్లుల్లిపాయ ముక్క తగులుతా, కరివేపాకు క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారా ఎలా ఉన్నాయో? పసుపు వేయటం వల్ల కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకంతే అండి. నమస్తే, బాయ్ అండి, ఉంటాను.